ఓం నమ శివాయ. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవితంలో ఆచరించవలసినటువంటి నియమాలు ఏ రకంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఛానల్లో ప్రతి విషయం కూడా ఆధ్యాత్మికత గురించి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఛానల్ని చూసి మంచి మంచి విషయాలు కూడా తెలుసుకొని నా యొక్క ఛానల్ని ఆదరించి, అలాగే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే పక్కనున్న నోటిఫికేషన్ బెల్ని నొక్కి నా యొక్క ఛానల్ని ఆదరిస్తారని ప్రేక్షక మహాశైలికి కోరుచున్నాను. ఈ యొక్క టాపిక్ ఏంటంటే, మనం నిత్య జీవితంలో ప్రతి ఒక్కరు కూడా తెల్లవారు లేచి మనం ఏ రకంగా నడవాలి అనే దానికోసం ఈ యొక్క కాన్సెప్టు. అందులో భాగంగా మనం తెల్లవారు లేచిన వెంటనే మనం చక్కగా లేచి అరచేతులు చూసుకొని, అలాగే మనకి ఇష్టదైవాన్ని తలుచుకొని, ఆ భగవంతుణ్ణి వేడుకొని లేచి ఈ యొక్క రోజు చక్కగా గడవాలి అనేసి మనం ధ్యానం చేసుకుంటాం. తర్వాత చక్కగా బ్రష్ చేసుకొని స్నానం చేస్తాం. స్నానం చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా కాఫీలు, టీలు అలవాట్లు ఉన్నాయి. కానీ నిత్య జీవితంలో అటువంటివన్నీ కూడా కాఫీలు, టీలు ముందు తాగడం కాదు. తెల్లవారు లేచి స్నానం చేసిన వెంటనే దేవుడి దగ్గర దీపారాధన చెయ్యవలెను. చక్కగా ఒక మడి పంచి ఆరేసుకున్నది, ముందు రోజు ఆరేసుకున్నది చక్కగా తీసుకొని మగవాళ్ళు ముందు దీపారాధన చెయ్యాలి. ఎప్పుడైనా సరే గృహంలో మగవాడు దీపారాధన పూజ చేస్తేనే అది ఫలితం. లేదా భార్యాభర్తలు ఇరువురు కూడా కలిపి చేసుకోవచ్చు. ప్రస్తుత కాలమాన పరిస్థితులు బట్టి ప్రతి ఒక్కరు కూడా లేటుగా లేవడం అటువంటివన్నీ చేస్తుంటారు. వారి యొక్క వృత్తి, వారి యొక్క ఉద్యోగ ధర్మాల్లో కొన్ని ఇబ్బందుల వల్ల లేటుగా లేవడం జరుగుతుంది. కానీ మనం లేచినప్పుడు బ్రాహ్మీ ముహూర్తం అనేది ఒకటి ఉంటుంది. అంటే దేవతలు స్నానం చేసినటువంటి సమయం. అది ఏ సమయం అంటే తెల్లవారి 3 గంటల నుంచి కూడా 5:30 ఆ లోపు, అంటే సూర్యోదయం అయిన లోపు ఉన్నటువంటి ముహూర్తాన్ని బ్రాహ్మీ ముహూర్తం. ఈ యొక్క బ్రాహ్మీ ముహూర్తంలో మనం చేసినటువంటి స్నానం ఆ దేవతలందరితో కూడా మనం స్నానం చేసినంత పుణ్యఫలితం ఒక నది కానీ, ఒక నెయ్యి కానీ, లేదా ఒక బోరింగ్ కానీ చేసినప్పుడు మనం సంకల్పం చెప్పుకొని, గోత్రనామాలు చెప్పుకొని చక్కగా ఆ యొక్క స్నానం చేస్తే దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే బ్రాహ్మణులైతే చక్కగా సంధ్యావందనాది కార్యక్రమాలు కూడా చేసుకోవాలి. తరువాత చక్కగా స్నానం అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర దీపారాధన, అలాగే పంచాయతన పూజ అనగా శివ పంచాయతనం, విష్ణు పంచాయతనం ఎవరికి ఎవరి శక్తానుసారం వారు పూజించుకోవచ్చును. తర్వాత చక్కగా ఎప్పుడైనా సరే లేట్ అయిపోయిందంటే స్నానంకి 5:30 దాటిన తర్వాత 7 గంటల లోపు చేసినటువంటి స్నానాన్ని మనుష్య స్నానం అంటారు. అది మధ్యస్థమం. 7 గంటలు దాటిన తర్వాత చేసినటువంటి స్నానాన్ని రాక్షస స్నానం అంటారు. అంటే రాక్షసులు చేసినటువంటి స్నానం, అది అంత ఫలితాన్ని చేకూర్చదు. అలాగే ఎవరి శక్తానుసారం వారు చేస్తుంటారు. ప్రస్తుత బీపీలు, షుగర్లు అన్నీ కూడా ఈ యొక్క కాలమాన పరిస్థితులు వల్ల వస్తున్నాయి. కనుక ఎవరిని మనం ఏమీ అనకూడదు. ఎవరి శక్తానుసారం వారు చేసుకుంటారు. అయితే విషయానికి వస్తే చక్కగా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని చక్కగా అప్పుడు మనం కాఫీలు, టీలు, టిఫిన్లు స్వీకరించాలి. స్వీకరించిన తర్వాత మనం ఏం చేస్తాం, ఎవరి యొక్క పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటాం, ఉద్యోగాలు, వ్యాపారాలు. అలాగే బ్రాహ్మణులు, గుడి పూజారులు అటువంటి వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గర గాయత్రీదేవి యొక్క జపం చేసుకొని, అలాగే సంధ్యావందనాది క్రతువులు కూడా చేసుకొని అప్పుడు ఆలయానికి వెళ్ళాలి. ఎవరి ఆలయాల్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇతరులు అయితే చక్కగా ఈ యొక్క బ్రాహ్మీ ముహూర్తంలో లేవచ్చును అటు ఇటైనా. కానీ ఆలయ పూజారులు అయితే అలా కుదరదు. తెల్లవారుజామున 3 గంటలకి లేస్తే కానీ స్నానం, మడి, తడి, సంధ్యావందనం, క్రతువులు కూడా చాలా లేటుగా ఉంటాయి. అందువలన ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకోవాలి. అలాగే సాయంకాల సమయంలో కూడా, అంటే సంధ్యా సమయం, ఆ సంధ్యా సమయంలో కూడా తదాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. మనం ఏ పని చేసినా సరే తదాస్తు దేవతలు 6 నుంచి 7 గంటల లోపు మనం చేసినటువంటి పని తదాస్తు అంటారు. సంధ్యా సమయం అంటే సూర్యాస్తమయం అవుతున్నటువంటి సమయం, ఆ సమయంలో సంధ్యా సమయం. ఆ సమయంలో ఎవరు పడుకోకూడదు. ఆ సమయంలో పడుకున్నారంటే దానంత దరిద్రం ఇంకోటి లేదు. ఆ గృహంలో దరిద్రం సంభవిస్తుంది, తాండవిస్తుంది అని అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నియమాలు పాటించాయి. అలాగే బ్రాహ్మణులైతే మధ్యాహ్న భాగం అనగా 12 గంటల సమయంలో చక్కగా మధ్యాహ్నం సంధ్యావందన కార్యక్రమం కూడా చేసుకోవచ్చును. సాయంకాలం ఆ యొక్క దేవతలు సంచరించినటువంటి ఆ తదాస్తు దేవతలు ఉన్నటువంటి సమయంలో అంటే సూర్యాస్తమయం అయ్యేలోపు చక్కగా ఆ యొక్క సంధ్యావందన కృతువులు కూడా నిర్వహించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా చేస్తే కనుక వారికి ప్రతి ఒక్కరు ఆ రకంగా చేసుకుంటే కనుక వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కలగకుండా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అనడంలో మనకి సందేహం లేదన్నమాట. అలాగే రాత్రి పడుకోబోయే ముందు కూడా ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ పడుకోవాలి. కానీ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు మొబైల్స్కే పరిమితం అయిపోతున్నారు. దానికి మనం ఏం చేయలేం. కావున ప్రతి ఒక్కరు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అందువలన ఆ రకంగా చేస్తే కనుక ఆ పరమశివుడు శివశివ శివశివ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని, ఆ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మనం పడుకుంటే ఎటువంటి పీడకళ్ళు కూడా రావు. ప్రతి ఒక్కరికి కూడా కళ్ళు వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి అంటారు. కానీ ఎందువల్ల వస్తాయి? మనం సెల్లులు, మొబైళ్ళు, అందులో ఉన్నటువంటి కొన్ని కొన్ని సినిమాలు, వీడియోలు చూడడం బట్టి అటువంటి కళ్ళన్నీ వస్తూ ఉంటాయి పీడకళ్ళగా. చక్కగా ప్రశాంతంగా పడుకుని మళ్ళీ తెల్లవారు లేచి యథావిధిగా నిత్యకృత్యాలు కూడా నెరవేర్చుకుంటే కనుక ఆ యొక్క ఆరోగ్యం ఎంతో సహకరిస్తుంది అన్నమాట. వారికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒక గంట లేదా ఒక అరగంట భగవంతుడి కోసం ఉదయాన్నే కేటాయించండి, తప్పేం లేదు కదా. మనం తెల్లవారు లేచి ఎన్నో కార్యక్రమాలు చూస్తూ ఉంటాం. ఓ గంట ఆ రకంగా మనం పేపర్ చదవడానికి ఒక పావు గంట ఇచ్చేస్తాం. దాని బదులు ఆ దేవుడి యొక్క దీపారాధన చేసి పూజా కార్యక్రమంలో ఉంటే చాలా చక్కగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి మనసు ప్రశాంతంగా ఉంటుంది మెయిన్. అందువలన ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి విషయాలు కొంతమందికి అర్థమవుతాయి, కొంతమందికి ఏదో చెప్పేరులే ప్రతి ఒక్కరు చెప్పిందే కదా అని. మన పెద్దలందరూ కూడా చక్కగా ఎంతో చక్కగా చెప్పి ఉన్నారు. అలాగే మన పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికిపాటి వారు కానీ, ఇలాగా ఇటువంటి పెద్దలందరూ కూడా మన కోసం మనకి చెప్తున్నారు. వారు ప్రవచనాలు చెప్తున్నారంటే ఈ యొక్కలో ధర్మభూమిలో మనం ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ అటువంటి వాళ్ళని మనం పొందలేం. అటువంటి వారికి అనుగ్రహం కూడా కలగాలి.
చాగంటి వారిని కానీ గరికిపాటి వారిని కానీ నేను ఇప్పుడు వచ్చి కలవలేకపోయాను, ఎందుకంటే అదృష్టం లేదు. మహానుభావులు, అటువంటి వారి యొక్క కలయిక కలగాలి. వారు చెప్పినటువంటి మార్గం మంచి మార్గాలు, అటువంటి మార్గంలో మంచి మార్గాన్ని అనుసరించి నడవాలి ప్రతి ఒక్కరు కూడా. అది ఈ యొక్క ధర్మ సందేహాలు. అలాగే నిత్యం ప్రతి ఒక్కరు ఆచరించవలసినటువంటి నియమాలు కూడా నాకు శక్తి నాకు వచ్చినంత వరకు చెప్పి ఉన్నాను. నా యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే బెల్ బటన్ నొక్కితే కనుక ఇటువంటి విషయాలు 10 మందికి కూడా అర్థం అవుతాయి. ప్రతి ఒక్కరికి కూడా వీడియో వెళ్తుంది. అందువలన ప్రేక్షక మహాశైలందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు చేకూర్చాలని ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ.